Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు స్తుతి కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనం యోబు గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయము ఇరవై రెండవ వచనం. ఆయన తన బలము చేత బలవంతులను కాపాడుచున్నాడు. కొందరు ప్రాణమును గూర్చి ఆశ విడిచినను వారు మరల బాగుపడుదురు. ప్రియమైనటువంటి దేవుని బిడలారా, బలవంతులకు మరలా బలం ఎందుకు? జాగ్రత్తగా వాక్యమును అర్థం చేసుకోండి ప్రియ దేవుని బిడ్డలారా. ఈ వాగ్దానములో బలవంతులను కాపాడుచున్నాడు తన బలము చేత అనగా శారీరకమైన బలవంతులను కాదు. ఎవరైతే ఆత్మలో బలముగా ఉంటారో, ప్రార్థనలో బలముగా ఉంటారో, ఆయన యందు విశ్వాసములో బలముగా ఉంటారో వారిని దేవుడు తన బలము చేత కాపాడుతూ ఉన్నారంట. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నీ శరీరము కృషించిపోయి ఉండొచ్చు. నీ శరీరము ఇక డాక్టర్స్ ఎందుకు పనికిరాదు, బ్రతకడం వ్యర్థము అని చెప్పి ఉండొచ్చు ఒకవేళ. అయితే దేవుడు నీవు గాని ఆత్మ బలము కలిగి ఉండి దేవునికి సాక్షిగా నిలువబడాలనేటువంటి ఆశ నీలో ఉంటే దేవుడు నిన్ను ప్రాణము మీద ఆశ విడిచినా సరే ఆయన బాగు చేస్తాను అని వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, కొంతమంది ప్రాణం మీద ఆశను వదులుకుంటారు. ఇంకా డాక్టర్లు చెప్పేదాన్ని బట్టి, వీరికి ఉన్నటువంటి డిసీజెస్ని బట్టి, వీరికి ఉన్నటువంటి సమస్యలను బట్టి ఇక ప్రాణం ఎందుకులే వేస్ట్ అని అనుకుంటారు ప్రియ దేవుని బిడ్డలారా. అయినా కూడా దేవునికి అవసరమైతే, దేవునికి నీ మీద జాలి, కృప, దయ, నీ మీద ఒక ప్రణాళిక ఉన్నట్లయితే తప్పకుండా నిన్ను ఆయన మరలా బాగు చేస్తాను అని వాగ్దానం ఇస్తున్నారు ప్రియ దేవుని బిడ్డలారా.
దేవుడిస్తున్నటువంటి వాగ్దానం ఇది. ఇదిగో మీరు ప్రాణం మీద ఆశ విడిచినా సరే మీకు దేవుడు మరలా ఆరోగ్యమును కలిగించి ఆశీర్వదించి బలపరిచి సాక్షులుగా నిలువబెడతాను అని దేవుడు వాగ్దానం ఇస్తూ ఉన్నారు. మీలో ఆత్మ బలముందా? వాక్యపు బలముందా? ప్రార్థన బలముందా? నిరీక్షణ అనే బలముందా? ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఖచ్చితముగా ఈ వాగ్దానమును నెరవేర్చేటువంటి దేవుడు అని లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. యోబు జీవితములో ప్రాణం మీద ఆశ పోయింది, ఇంకా శరీరము కృషించిపోయింది. అనేక మంది భక్తుల జీవితాల్లో ఇది జరిగింది ప్రియ దేవుని బిడ్డలారా. అయినా కూడా ప్రభువారు ఆ మరణాన్ని తప్పించేటువంటి దేవుడు, మరణాన్ని ఆయన పోస్ట్ పోన్ చేసే దేవుడు, ఆయన ఆయుష్ను పెంచే దేవుడు. ఆయన విశ్వాసం ఉంచండి ఆయన మీద, ఆరోగ్యమును కలుగు చేస్తాను అని దేవుడు వాగ్దానం ఇస్తున్నారు. మీ మట్టుకు మీరైతే ఆత్మీయముగా బలముగా ఉండండి ప్రియ దేవుని బిడ్డలారా. బ్రతుకుట క్రీస్తు, చావైతే లాభము, నా ప్రభు కోసం నేను జీవిస్తాను అనేటువంటి ఒక మంచి ఆత్మీయమైన బలమును మీరు పొందుకుని ఉన్నట్లయితే దేవుడు గొప్ప కార్యాలు మీ పట్ల జరిగిస్తాను అని వాగ్దానం చేస్తున్నారు. ఏ అనారోగ్యము మీ జీవితంలో ఉందో వాటన్నిటి నుండి విడుదల కలిగించి మిమ్మల్ని బాగు చేస్తాను అని దేవుడు వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డారా, దేవుడి లేఖనమును మీ జీవితంలో ఆరోగ్యమును కలిగించినట్లుగా, ఆత్మీయమైన బలమును కలిగించినట్లుగా మీ కొరకు ప్రార్థన చేస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి ప్రియ దేవుని బిడ్డారా. పరిశుద్ధాత్మదేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానమును చూస్తున్నటువంటి బిడ్డలు నాయన ఎవరైతే నాయన బలహీనులుగా ఉన్నారో అయ్యా, ఆత్మీయమైన బలము కలిగిన ఆయన తండ్రి ఉన్నటువంటి బిడ్డలను మీరు బలపరుస్తారని వాగ్దానం ఇచ్చారయ్యా. మీరే సహాయము చేయండి నాయన. ప్రాణము మీద ఆశను విడిచిపెట్టినటువంటి మీ బిడ్డలను అయ్యా మీరే బాగు చేయుదురుగాక, మీరే స్వస్థత దయచేసి ఆశీర్వదించుదురుగాక. యేసునామములో అడుగుచూ ఉన్నాం ప్రభువా. మీరే మీ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మీ సాక్షులుగా నిలువబెట్టుకోమని ప్రార్థన చేస్తున్నాం నాయన. మీకు అసాధ్యమైనటువంటిది ఏదీ లేదు ప్రభువా. మీ బిడ్డలకి ఆత్మీయమైన బలమును, ప్రార్థనా బలమును, విశ్వాస బలమును దయచేసి ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాం నాయన. దేవా, మీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం నాయన. పడకల మీద ఉన్నటువంటి వారిని జ్ఞాపకం చేసుకోండి. మరణ శయ్యల మీద ఉన్నటువంటి వారిని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మీరే కృపను చూపి నాయన మీ చిత్తమును మీ బిడ్డల మీద నెరవేర్చి ఆశీర్వదించి మహిమ పొందమని, మరలా బాగు చేయమని, స్వస్థపరచమని, ఆశీర్వదించమని యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రియ దేవుని బిడ్డలారా, మన phone number nine triple zero eight zero seven one double seven. మీ ప్రార్థన అవసరతను మాకు తెలియపరచండి. ఎవరైనా మరణ పడకల మీద ఉంటే, భయంకర నిరాశలో ఉంటే వారికి ఈ వాగ్దానాన్ని చూపించండి. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రార్థనలో ఏకీభవింప చేయండి. దేవుడు కార్యము చేయగలరు. దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు గొప్ప కార్యాలు చేస్తారు. ఆత్మీయముగా బలముగా ఉండండి. మీ ప్రార్థన అవసరతను మాకు తెలియపరచండి. అలాగే మన మినిస్ట్రీ కోసం ప్రియ దేవుని బిడ్డలారా మీరందరూ ప్రార్థన చేయండి. దేవుడు గొప్ప కార్యాలు చేస్తారు. Praise the Lord. God bless you all.